హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈ వీడియోలో మనం చూడబోయేది ఏమిటంటే, ఈరోజు ఎలాంటి బాబాగారి సందేశం కాదండి, మంచి పరిహారం మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనకు రాబోయే ఎల్లుండి సోమావతి అమావాస్య, అంటే రేపే సోమావతి అమావాస్య. అందులో మనకు ఈ మార్గశిర మాసం, ధనుర్మాసం కలిసి వచ్చిన ఈ సోమావతి అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే విధానంగా మీరు చేసినప్పుడు మీకు కోటీశ్వర యోగం కలగడం తప్పకుండా కలుగుతుందండి. ఇక ఆ విషయం ఏం చేయాలి, ఎలా చేయాలన్నది పూర్తిగా ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఎందువల్ల అంటే ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, అందులో వదులుకోవద్దండి, తప్పకుండా చేసి తీరండి. ఎందువల్ల ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే, మనకు రాబోయే అమావాస్య అంటే రేపు 30వ తేదీ సోమవారం వచ్చే అమావాస్య సోమావతి అమావాస్య, మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య కాబట్టి చాలా ప్రత్యేకం. అంతేకాకుండా మనకి ఈ సంవత్సరానికి ఆఖరి అమావాస్య కూడా చాలా ప్రత్యేకమైన అమావాస్య అని చెప్పుకోవచ్చండి. ఈ సోమావతి అమావాస్య రోజున ఎవరైనా సరే మీ సంకల్పాన్ని భగవంతుడు ముందు పెట్టినప్పుడు తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఎక్కువగా ధనం కోసం మనం ప్రయత్నించే వాళ్ళు, సొంత ఇంటి కల నెరవేరాలి అనుకునేవారు కూడా తప్పకుండా ఈ సోమవతి అమావాస్య రోజు ఎలాంటి పూజలు చేసినా, ఎలాంటి నామజపాలు చేసినా, దేవాలయాలకు వెళ్ళి దర్శనాలు చేసుకున్నా, మన ఇంట్లో ఎలాంటి పరిహారాలు చేసినా దానికి తగ్గ ఫలితం 100కి 100% భగవంతుడు అందిస్తాడు. ఈరోజు చెప్పబోయే, ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క చాలా సులభమైన పద్ధతిలో మీ గడప దగ్గర సాయంత్రం అమావాస్య రోజు సాయంత్రం 6 గంటలకు పైగా మీరు ఇప్పుడు చెప్పబోయే విధానంగా ఇప్పుడు చేయండి. తప్పకుండా మీకు కోటీశ్వర యోగం కలగడం ఖాయం. అంత పవర్ఫుల్గా మీకు వర్క్ అవుతుందండి. ఇక ఏం చేయాలి అంటే, మనకు అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ రోజు. ఆ రోజు మనము ఏదైతే ప్రార్థన పెడతామో, ఏది సంకల్పం చేసుకుంటామో తప్పకుండా నెరవేరుతుంది. మనం చేయాల్సిన పరిహారము 3 విషయాలు అనేది చెప్పాలండి. ఒకటి, నిద్ర లేవగానే అమావాస్య రోజు పొద్దున్నే చక్కగా స్నానం చేసేసి మీరు మీ గడప దగ్గర ఒక గ్లాస్ నీళ్ళు, ఒక దీపం, ఒక ప్రమిదలో, ఒక చిన్న ప్రమిద ఉంటుంది కదండి, చిన్న ప్రమిదలో నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ చక్కగా దీపం పెట్టండి. అలాగే ఒక గ్లాసు నీళ్ళు అనేది పెట్టుకోండి. అది వీలైనంత వరకు ఉదయాన్నే 5 గంటల నుంచి ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే మరి 10 గంటలకి 12 గంటలకు కాకుండా ఉదయం 6, 7, 8, 9 ఆ టైంలో 9 వరకు అనేది ఖచ్చితంగా ఆ లోపల అనేది ఒక గ్లాస్ వాటర్ తోటి అలాగే ఒక దీపం అనేది మీ గడప దగ్గర పెట్టండి. ఎందువల్లంటే అమావాస్య అనేది మన పూర్వీకులు మన తాత ముత్తాతలు స్వర్గస్థులు అయి ఉంటారు కదా, వారి కోసం మన పితృదేవతలు అలాగే మన కులదైవం అందరూ వచ్చి ఒక రోజు అనమాట. కాబట్టి మనం ఎవరు రావాలి అన్నా కానీ ఆ గడప దగ్గరనే ఆహ్వానం. అందువల్ల గడప దగ్గర ఆ దీపం గ్లాస్ని కంపల్సరీగా పెట్టే తీరండి. ఇక రెండవది ఏంటంటే ఇప్పుడు చెప్పబోయేది మాత్రం సాయంత్రం 6 గంటల పైననే చేసుకోండి. ఇది మనం ఎప్పుడైనా సరే గడప బయట చేయాలి, లోపల భాగం కాకుండా మనం మెయిన్గా వాకిలి ఉంటుంది కదా, అలా బయట అనేది బయట పక్క అనేది చేసుకోవాలి, లోపల ఇంటి లోపల కాకుండా. అది ఇప్పుడు మనం చెప్పబోయే దీపం కూడా ఒక సూపర్ పవర్ఫుల్ దీపం అండి. ఇది ఏంటి ఆ దీపం అంటే ఒక ప్రమిద తీసుకోండి. ప్రమిద అంటే చిన్నది కాకుండా కొంచెం వెడల్పుగా మనం ముప్పు దీపం అంతా పెడతాం కదా, అలా కొంచెం ఉన్న పెద్దగా ఉన్న దీపాన్ని, వెడల్పుగా ఉన్న దీపాన్ని తీసుకోండి. ఆ ప్రమిద చక్కగా కడిగేసి మీరు పసుపు కుంకుమని పెట్టుకొని ఆ దీపానికి ఒక పిడికెడు కల్లుప్పు, కల్లుప్పు మనకు లక్ష్మీదేవి స్వరూపం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కల్లుప్పు మీరు ఒక పిడికెడు అనేది ఆ ప్రమిదలో పోయండి. ఆ ప్రమిద పైన మీరు ఒక 5 లవంగాలు, లవంగాలు కూడా మనకు ధనాకర్షణ శక్తి, లక్ష్మీదేవి మనకి ఎక్కువగా స్థిర నివాసం చేసేందుకు ఈ యొక్క లవంగాలు కూడా చాలా మంచి సువాసన భరితమైన లవంగాలు కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే 5 లవంగాలని తీసుకొని ఆ ఉప్పు పైన పెట్టండి. ఇప్పుడు మధ్యలో ఒక్క కొంచెం గుంట అనేది చేయండి, వేలుతోటే, మీ వేలుతోటి కొంచెం గుంట చేయండి. చిన్న గుంట అనేది చేసేసి దాంట్లో ఒక స్పూన్ నెయ్యి అనేది పోయండి. స్పూన్ కాకపోతే కొద్దిగా అయినా సరే, కొంచెం అర స్పూన్ అయినా సరే నెయ్యి అనేది పోసి దాని మీద కొంచెం పచ్చ కర్పూరం, మీరు జాగ్రత్తగా వినండి, మామూలు కర్పూరం కాదండి, పచ్చ కర్పూరం కూడా మనకి ధన ఆకర్షణ వస్తు అన్నమాట. లక్ష్మీదేవిని ఎక్కడున్నా సరే మా ఇంటికి రా తల్లి అని ఆహ్వానించే ఒక వస్తువు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరాన్ని కొంచెం ఎక్కువగానే ఆ యొక్క వేలుతో గుంట చేస్తాం కదా గలలుపు, ఆ గలలుపు మీద వేయండి. చిన్న ఓల్ చేసిన దాంట్లో వేయండి. నెయ్యి పోసిన నెయ్యి పైన వేసి ఇప్పుడు అగ్ని పెట్టండి. అంటే మనము ఆ పచ్చకర్పూర దీపం అనేది అక్కడ వెలిగిస్తున్నాము. ఇదంతా కూడా మీరు ప్రాపర్ ప్రిపరేషన్ అంతా ఇంట్లోనే చేసుకొని తీసుకెళ్ళి మీరు గడప దగ్గర వెలిగించండి. ఇలా వెలుగుతున్నంతసేపు బయట మీరు బయట ఉండండి. బయట ఉండి వెలిగించేసి చక్కగా మీరు సంకల్పం ప్రార్థన లక్ష్మీదేవిని ఆహ్వానించండి. మనస్ఫూర్తిగా వేడుకోండి, మీ సంకల్పం చెప్పుకోండి. మాకు ఇప్పటి నుంచి ఎలా ఉన్నా కూడా ఇక్కడ నుంచి మంచి ధనయోగం కలగాలి, లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి మీరు లక్ష్మీదేవికి ఆహ్వానం పలకండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఆ దీపం ఆ పచ్చకర్పూరం నెయ్యి వేసి వెలిగించున్నాం కదా, అది మీకై మీరు పువ్వుతోనూ ఆర్పడం చేయకూడదు.
దానికై అది ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు కొండెక్కనివ్వండి. మనం చేయాల్సింది అదే అనమాట. అలా దానికదే కొండెక్కేంత వరకు అలాగే ఉంటుందన్నమాట. ఇంకా నెయ్యి అయిపోయేంత వరకు ఉంటుంది. కొద్దిసేపు వెలుగుతుంది కాబట్టి ఇక మనం వెలిగినంతసేపు అలాగే చూస్తూ ఆ గడపని ఆ వెలుగుని చూస్తూ మీ సంకల్పాన్ని చెప్పుకొని మనసులో లక్ష్మీదేవిని అలాగే కులదైవాన్ని ఇష్టదైవాన్ని కూడా ప్రార్థించుకోండి. ఇలా వెలిగినంతసేపు వెలిగిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి ఆ ఉప్పుని కూడా మీరు ఎవరిని తొక్కని ప్లేస్లో పెట్టండి. తెల్లవరక పోసేయచ్చు అనమాట బయట. ఈ యొక్క దీపం అనేది ఈ అమావాస్య రోజు తప్పకుండా మీ గడప దగ్గర పెట్టి చూడండి. అమావాస్య కాదు, ప్రతి అమావాస్య కూడా చేసి చూడండి. ఒక 2-3 అమావాస్యలకి మీరు ఈ పచ్చకర్పూర దీపం వెలిగించిన తర్వాత మీకే తెలుస్తుంది అంత పవర్ఫుల్గా మంచి యోగం అనేది మీకు కలుగుతుంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే ఇక మీదట మీకు జీవితం సూపర్గా డబ్బు పరంగా మంచి పవర్ఫుల్గా మీకు ధనం అనేది వస్తుందన్నమాట. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. అమావాస్య రోజు ఆఖరిగా చేయవలసింది చక్కెర. అసలు చక్కెర మీరు గడప దగ్గర అనేది అటు ఇటు పెట్టేసేయండి. ఒక ప్లేట్లైనా పెట్టండి, ఒక ఆకులైనా పెట్టండి. పెట్టేసి చక్కగా జీవులు చీమలు ఏమన్నా సరే అవన్నీ కూడా వచ్చి తింటాయి. మనము అమావాస్య రోజు ఒక నలుగురికి అన్నదానం చేస్తే చాలా మంచిది. ఇప్పుడు ఉండే టైంలో బయటికి వెళ్ళి ఎవరికి ఇదంతా అన్నదానం చేసేంత వీలు లేరు అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇలా చీమలకైతే ఆకు మీద చీమలకు చక్కెర వేసి పెట్టండి. ఆకుల మీద అలా ఆకు మీద చక్కెర వేసి పెట్టినప్పుడు చాలా మంచి ఫలితం అనేది వస్తుంది, మనకి మంచి ప్రయోజనాన్ని కూడా కలిగిస్తుంది అనమాట. సో ఇలా చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క దీపం అనేది పెట్టడం వల్ల చాలా పరిశుభ్రంగా ఉండి చక్కగా పీరియడ్స్ టైంలో అలా ఉండకూడదు, పెట్టకూడదు. చక్కటి మీరు శుద్ధబద్ధంగా ఉన్నారు అనిపిస్తేనే తప్పకుండా పెట్టుకోండి. ఇట్లా ఆకిలి తుడుచుకొని అప్పుడు మాత్రమే పెట్టుకోండి. కాబట్టి ఈ యొక్క పచ్చకర్పూర దీపం తప్పకుండా ప్రతి ఒక్కరూ వెలిగించాలి. వెలిగించి మంచి ప్రయోజనం పొందాలి అని లక్ష్మీ కటాక్షం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది తప్పకుండా చేసి తీరండి ఫ్రెండ్స్. తర్వాత ప్రయోజనం అనేది మీరే చూస్తారు. మన బాబాగారి దయ వల్ల మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన.